గతంలో సత్యవర్ధన్ అనే ఒక దళిత యువకుడిని కిడ్నాప్ చేసిన కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, మనందరికీ తెలుసు. నిన్న కూడా మాట్లాడుకున్నాం. వల్లభనేని వంశీని అయితే ఆ పోలీసులు తమ కస్టడీకి ఇవ్వాలని పిటిషన్ వేశారు. దానికి విజయవాడ ఎస్సీ ఎస్టీ కోర్టు కూడా అనుమతి ఇచ్చింది. అయితే విచారణ కోసం నిన్న వల్లభనేని వంశీని అయితే పోలీసులు తమ అదుపులోకి అయితే తీసుకోవడం జరిగింది. అయితే విచారణలో అడిగిన అనేక ప్రశ్నలకు వల్లభనేని వంశీ తెలియదు, గుర్తులేదు, మర్చిపోయాలంటి ఆ సమాధానాలు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఇది వైసీపీ నాయకులందరికీ మధ్య ఇదే స్క్రిప్టో ఏంటో అర్థం కావట్లా. గతంలో అనేక సందర్భాల్లో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది వైసీపీ నాయకులను అరెస్ట్ చేసింది. ఈవెన్ ఎంపీగా ఉన్నటువంటి మాజీ ఎంపీని కూడా అరెస్ట్ చేసింది. సో వీళ్ళందరినీ కూడా చెప్పిన మాటలు ఒకటే, ఏంటి? తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. బహుశా మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన వాళ్ళందరికీ సేమ్ స్క్రిప్ట్ ఇచ్చాడో ఏమో తెలియదు. కానీ ఇప్పుడు నిన్న నిన్నగాక మొన్న జరిగిన ఘటన తెలియదు అంటే, నువ్వు ఒక వ్యక్తిని కిడ్నాప్ చేసి ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు అంటే నమ్మశక్యంగా ఉండదు. పాతకాలపు సామెత ఒకటి ఉంది, అబద్ధం చెప్తే కొద్దిగా అతికినట్టు ఉండాలని చెప్పి ఒక పాతకాలపు సామెత ఉంది. కానీ వీళ్ళు అబద్ధాలు చెప్తే ఇట్టే చిన్నపిల్లలు కూడా దొరికిపోతారు, వీళ్ళు చెప్పేది అబద్ధం అని చెప్పి. సో నిన్న జరిగింది కూడా అదే. సత్యవర్ధన్ అనే వ్యక్తిని ఎందుకు మీ ఇంటికి మీ కారులో తీసుకొచ్చారు, ఎందుకు హోటల్స్లో ఉంచారు, ఎందుకు ఆ అబ్బాయిని కిడ్నాప్ చేశారంటే అసలు ఆ వచ్చిన వ్యక్తి సత్యవర్ధన్ అని తెలియదంట. పాపం సత్యవర్ధన్ ఆ వ్యక్తి ఎవరో తెలియకుండానే వల్లభనేని వంశీ తన ఇంట్లో ఉండటానికి ఆశ్రయం ఇచ్చాడంట. నమ్మశక్యంగా ఉందా? నేను వెళ్తా, నాకు ఆశ్రయం ఇస్తాడా వల్లభనేని వంశీ ఇంటికి? నేను వెళ్తా, నాకు ఆశ్రయం ఇస్తాడా వల్లభనేని వంశీ? లేదా దారిని పోయే ఎవడో వెళ్తాడు, ఆశ్రయం ఇస్తాడా వల్లభనేని వంశీ? నేను అందుకే చెప్పే, అబద్ధం చెప్తే అతికినట్టు ఉండాలి. అరే ముక్కు మొహం తెలియని వాడిని ఒక రోజంతా నీ ఇంట్లో ఎందుకు పెట్టుకున్నావు? ఒప్పుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నానని ఒప్పుకున్నాడు. ఎందుకంటే సీసీటీవీ రికార్డ్స్ అని, సీసీటీవీ రికార్డులు ఉన్నాయి. వల్లభనేని వంశీ ఇంట్లోకి ఈ సత్యవర్ధన్తో పాటు మరొక ఇద్దరు ముగ్గురు లోనికి వెళ్ళారు. సో అది సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది. కాబట్టి ఎలా లేదు అని చెప్పడానికి, రాలేదు అని చెప్పడానికి సరిపోడు. కాబట్టి ఏమన్నాడు, వచ్చిన మాట వాస్తవమే, కానీ ఎవరో తెలియదు, వచ్చింది ఎవరో తెలియదు, మాకు తెలిసిన వాళ్ళ ద్వారా వచ్చాడు, ఉన్నాడు, వెళ్ళిపోయాడు, అంతే, నాకేం తెలియదు, అసలు మేమేం చేయలే. ఈ టైపు బొంకే ప్రయత్నం చేశాడు. మళ్ళీ కొన్ని ప్రశ్నలకేమో నాకు తెలియదు, నాకు గుర్తులేదు. వల్లభనేని వంశీకి సంబంధించినటువంటి ఫోన్ల గురించి అడిగితే ఆ ఫోన్లు ఎక్కడ పెట్టాడో ఆయనకే గుర్తులేదంట. మరి ఇదేమన్నా నమ్మశక్యంగా ఉందా? ఇప్పుడు మీ ఫోన్ కానీ నా ఫోన్ కానీ సాధారణంగా మర్చిపోవడం అంటే కామను. సరే అక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఎక్కడ పెట్టో మర్చిపోతాం. బట్ పూర్తిగా ఫోన్ పోయిందంటే ఎందుకు పోయింది, ఎలా పోయిందో తెలియాలి కదా. అట్లీస్ట్ నువ్వు కంప్లైంట్ ఇచ్చి ఉండాలి కదా. అటు పోయింది అని చెప్పట్లేదు, ఇటు ఉంది అని చెప్పట్లేదు, ఎక్కడ పెట్టానో మర్చిపోయాను అంటున్నాడు. ఎందుకని పోయింది అంటే నువ్వు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదని అడుగుతారు, లేదు ఉంది అంటే ఫోన్ ఇమ్మని అడుగుతారు. కాబట్టి ఎక్కడ పెట్టానో మర్చిపోయానని చెప్తున్నాడు. మరి ఇవన్నీ డొంక తిరుగుడు సమాధానాలు కదా. అంటే చేసిన తప్పును కప్పిపుచ్చుకోవటానికి నిన్న వల్లభనేని వంశీయే కాదు, వల్లభనేని వంశీతో పాటు ఈ కిడ్నాప్లో పాల్గొన్న మరొక ఇద్దరిని కూడా నిన్న కస్టడీకి తీసుకున్నారు. ముగ్గురిని వేరువేరుగా ముగ్గురు ఏసీపీలు విచారించడం జరిగింది.
మిగతా ఇద్దరు ఏం చేశారంటే ఎలా తీసుకొచ్చారు, ఎలా తీసుకెళ్లారు, ఎక్కడెక్కడ పెట్టి వేధించారు అనే విషయాలు చెప్పారు. బట్ దీని వెనక ఎవరు ఉందనేది ఆ ఇద్దరు కూడా చెప్పాల. ఇక్కడ వల్లభనేని వంశీకి వాళ్ళకి తేడా ఏంటంటే, వల్లభనేని వంశీ నాకు తెలియదు అన్నాడు, బట్ వాళ్ళు కిడ్నాప్ చేసినట్టుగా దాదాపుగా ఒప్పుకున్నారు. ఒప్పుకోవడమే కాదు, ఎక్కడెక్కడ సత్యవర్ధన్ని తిప్పారు అనేది వాళ్ళిద్దరూ ఒప్పుకున్నారు. కానీ చేయించింది ఎవరనేది చెప్పలా. సరే, ఇంకా రెండు రోజులు కస్టడీ ఉంది. ఈ రోజు రేపు కూడా ఆ పోలీసుల కస్టడీలో ఉంటారు. ఖచ్చితంగా ఏదో క్లూ పట్టుకుని అయితే లాగుతారు అనుకుంటే అది వేరే విషయం. కానీ వల్లభనేని వంశీ మాత్రం చాలా చాకచక్యంగా పోలీసులకు సమాధానాలు చెప్పకుండా, అడిగిన ప్రశ్నలకు డొంక తిరుగుడు సమాధానాలు చెబుతూ, కొన్నిటికి గుర్తులేదు మర్చిపోయానని చెప్పి వంకర సమాధానాలు చెబుతూ తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఒక వ్యక్తి ఇలా వంకర సమాధానాలు చెప్పి తప్పించుకున్నాడు అంటేనే అందులో వాస్తవం ఉందని అర్థం. ఇది మరి వైసీపీ నాయకులందరికీ ఇదే సేమ్ స్క్రిప్టు. గతంలో జోగిని అరెస్ట్ చేసినప్పుడు కానివ్వండి, ఎంపీ నందిగామను అరెస్ట్ చేసినప్పుడు కానివ్వండి, లేకపోతే వాళ్ళ అనుచరులను అరెస్ట్ చేసినప్పుడు కానివ్వండి, మొన్న రఘురామకృష్ణరాజు మీద టార్చర్ చేసినటువంటి తులసిరామ ఎవరో ఉన్నాడు రఘురామ, ఆయన అరెస్ట్ చేసినప్పుడు కానివ్వండి, మళ్ళీ విజయపాలు ఐపీఎస్ అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి విజయపాల్ని మొన్న అరెస్ట్ చేసినప్పుడు కానివ్వండి, వీళ్ళందరూ చెప్పిన సమాధానాలు ఏంటి? ఒకటే సమాధానాలు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా. మీరు ఇరవై ప్రశ్నలు అడిగితే ఒక ప్రశ్నకు కూడా సూటిగా సమాధానాలు రావు. అన్ని ప్రశ్నలకు ఒకటే సమాధానం లేదా మౌనమే సమాధానం. ఆధారాలు ముందు పెడితే సమా మౌనం సమాధానం, ఆధారాలు ముందు పెట్టకపోతే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఇక్కడ కూడా వల్లభనేని వంశీకి ఆధారాలు ముందు పెట్టారు. ఇంట్లోకి సత్యవర్ధన్ని తీసుకెళ్లిన వీడియో క్లిప్స్, సీసీ రికార్డులు ముందు పెట్టిన తర్వాత ఏం చెప్పాడు? వచ్చిన మాట వాస్తవమే అన్నాడు. అదే పెట్టకపోతే నాకు తెలియదు అంటాడు, ఆ వ్యక్తి ఎవరు నాకు తెలియదు అంటాడు. సీసీటీవీ రికార్డ్స్ ముందు పెడితే వచ్చిన మాట వాస్తవమే, మా ఇంట్లో ఒకరోజు తిని ఉన్న మాట వాస్తవమే, కానీ ఆ వ్యక్తి ఎవరో నాకు తెలియదు. మరి తెలియనోడిని నీ ఇంట్లో ఒకరోజు ఎలా పెట్టుకున్నావయ్యా? ఇప్పుడు నేనే ఉన్నాను, పోనీ వల్లభనేని వంశీ లెక్క ప్రకారం తెలిసిన వాళ్ళు కూడా సత్యవర్ధన్ వెళ్ళాడు. అప్పుడు వెళ్ళినప్పుడైనా సరే, ఒరే బాబు ఎవర్రా బాబు మీతో పాటు తీసుకొచ్చారు, ఎవరు ఈ వ్యక్తి అని అడగాలి కదా నువ్వు. అడిగితే వాళ్ళు ఏదో ఒకటి చెప్తారు కదా. అసలు నీ మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి సత్యవర్ధన్ ఎవరో నీకు తెలియదంటే నమ్మశక్యంగా ఉందా? ఆ రోజు కంప్లైంట్ ఇచ్చిందే సత్యవర్ధన్. నువ్వు కంప్లైంట్ ఇచ్చిన రోజే నా మీద ఎవరు కంప్లైంట్ ఇచ్చాడని చెప్పి నువ్వు ఆరా తీసుకుని ఉంటావు. అలాంటిది నీకు తెలియదని చెప్తున్నావు. అంటే పోలీసులను తప్పుదారి పట్టించడానికి ఎంచుకున్నటువంటి మార్గం. సో దీనికి సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. ఇదిగో చూడండి, తెలీదు, మరిచిపోయా, గుర్తులేదు, దర్యాప్తు అధికారుల విచారణలో అదుర్సు చూపించిన వైసీపీ నేత. అదుర్సు అంటే అదుర్సు సినిమా, అందులో కామెడీ డైలాగులు ఉంటాయి కదా, సో అదే సినిమాని పాపం పోలీసులకు కూడా చూపించారు. సత్యవర్ధన్ ఎవరో కూడా తెలియదట. ఒక రాత్రంతా సత్యవర్ధన్ తన ఇంట్లో ఉన్నాడని వెల్లడి, కానీ గుర్తించలేదట. ఇంటి నుంచి వెళ్ళిపోయాకే తెలిసిందట. ఇంటి నుంచి వెళ్ళిపోయాక ఏమన్నా ఆ ఫోటోని ఏమన్నా సెట్ చేసి కనుక్కున్నావా? నువ్వు ఇంట్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎవరైనా అడగలేదు, కానీ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి సత్యవర్ధన్ అని తెలిసిందంట. చెప్పేవాడికి నీకు సిగ్గు లేకపోయినా ఈనేవాడికి సిగ్గు ఉండాలి.
అది ఆయన చెప్పిన సమాధానం. టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో యూటర్న్పై బలవంతం చేయలేదట, ఫోన్లు ఎక్కడున్నాయో గుర్తులేదని వెల్లడి. ఫోన్ల విషయంలో కూడా తప్పుదారి. ఫోన్ ఉందా అంటే లేదు, పోయిందా అంటే పోయిందో లేదో చెప్పడం. మరి ఫోన్ ఏదంటే ఎక్కడో పెట్టి మర్చిపోయా. ఎక్కడ పెట్టి మర్చిపోయావు? ఎక్కడ పెట్టి మర్చిపోయావు? సాధారణంగా మనం మన ఫోన్ ఎక్కడైనా మర్చిపోయి ఉంటుంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఎతికితే దొరుకుద్ది. లేదు పోయిందా మనం వెంటనే కంప్లైంట్ ఇస్తాం, కనీసం దాన్ని ఎతకడానికి ట్రై చేస్తాం. కానీ ఇక్కడ ఫోన్ పోయిందా అంటే పోయిందని చెప్పడం, ఉందా అంటే ఉందని చెప్పడం. మధ్యవర్తిగా ఎక్కడ పెట్టానో మర్చిపోయానా అంటున్నాడు. అంత మతి మరుపు వచ్చిందా వల్లభనేని వంశీకి? ఏమన్నా మతి మరుపు జబ్బు ఉందా? అన్నిటికీ తెలియదు గుర్తులేదు అన్న అంటే మరి కొంతమందికి ఓ జబ్బు ఉంటుంది, ఏంటంటే ఆ జరిగింది జరిగినట్టు వెంటనే మర్చిపోతారు వాళ్ళు. ఓ పది నిమిషాల క్రితం పావు గంట క్రితం ఏం జరిగిందో గుర్తుండదు. మరి అలాంటి దిక్కుమాలిన జబ్బు ఏమన్నా వల్లభనేని వంశీకి ఉండుంటే చెప్పాలా, ఇది కూడా నాకు మతిమరుపు జబ్బు ఉంది, మీరు ఇప్పుడు విచారణలో అడిగింది మళ్ళీ రేపే గుర్తుండదు నాకు, ఎప్పుడో జరిగింది ఎలా గుర్తుంటుంది అని చెప్తే పోనీ ఒప్పుకోవచ్చు. తప్పించుకోవడం కోసం ఆడుతున్న డ్రామాలు ఇవి. సత్యవర్ధన్ ఎక్కిన కారు తన కాద తన కారు కాదని బొంకు, కానీ అది వల్లభనేని వంశీ కారే, నెంబర్ ప్లేట్తో సహా సీసీటీవీలో అడ్డంగా దొరికాడు, కానీ నా కారు కాదన్నాడు. ఇక్కడ ఎందుకు కాదన్నాడు అంటే నీ కారు ఎందుకు ఎక్కించుకెళ్లారు అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పాలి కాబట్టి. వచ్చిన వాళ్ళు వాళ్ళ కారులో వచ్చి వాళ్ళ కారులో వెళ్ళిపోతే అది వేరే విషయం, కానీ వచ్చిన వ్యక్తులు నీ కారులో వచ్చి నీ కారులో వెళ్ళారు అంటే ఎందుకు ఇచ్చావు కారు వాళ్ళకి, ఏ పని మీద ఇచ్చావు నువ్వు కారు, అది ఆరాధిస్తారు కాబట్టి కారు తనది కాదని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. తొలి రోజు రెండు గంటల పాటు విచారణ, దాదాపుగా ఆ ముప్పై ప్రశ్నలు సంధించినటువంటి అధికారులు నిన్న ఆ వల్లభనేని వంశీని విచారణకు తీసుకొచ్చి తీసుకెళ్తున్నటువంటి ఫోటో చూడొచ్చు. దీనికి సంబంధించింది మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. అతనే సత్యవర్ధన్ అని తెలియదు, మా ఇంటికి వచ్చాడు, రాత్రి విశ్రాంతి తీసుకున్నాడు, మర్నాడు మా వాళ్ళతో కలిసి వెళ్ళిపోయాడు, నా ఫోన్ ఎక్కడ పెట్టానో గుర్తులేదు. తొలి రోజు కస్టడీలో వంశీ పొంతలలేని సమాధానాలు. సో ఇంటికి వచ్చిన మాట వాస్తవమే, ఉన్న మాట వాస్తవమే, విశ్రాంతి తీసుకున్న మాట వాస్తవమే, వీళ్ళు బోవ పెడితే తిన్న మాట వాస్తవమే, కానీ ఆ వ్యక్తి ఎవరో తెలియదంట. పాపం ఎంత ఈ హృదయమో చూడండి, ఎవరో తెలియకుండానే ఒక వ్యక్తిని ఇంట్లో పెట్టుకుని ఒక రోజంతా షెల్టర్ ఇచ్చి భోజనం పెట్టి పంపాడంటే మరి వల్లభనేని వంశీ నిజంగానే దయగల హృదయం గలవాడని అనుకోవాలి, నిజంగా అదే నిజమైతే. కానీ కాకపోతే ఇక్కడ చెప్పేయన్ని పచ్చి అబద్ధాలు. ఒక వ్యక్తి ఒక వ్యక్తి కూడా వచ్చినప్పుడు కనీసం ఎవరైనా అడుగుతాం, అది కూడా అడగలేదంట వల్లభనేని వంశీ. తొలి రోజు కస్టడీలో పోలీసులు అడిగిన కీలకమైన ప్రశ్నలకు తనకేమీ తెలియదని, గుర్తులేదని వైసీపీ నేత వల్లభనేని వంశీ సమాధానాలు ఇచ్చారు. సత్యవర్ధన్ తన ఇంటికి వచ్చి రాత్రంతా ఉన్నాడని, కానీ అతనే సత్యవర్ధన్ అని తనకు తెలియదని చెప్పాడు. రెండున్నర గంటల పాటు పోలీసులు వంశీని సుమారు ఇరవైకి పైగా ప్రశ్నలు అయితే అడిగారు. కొన్ని వీడియోలు చూపి ప్రశ్నించారు, తెలి ఆ వీడియోలు చూపి ప్రశ్నించారని తెలిసింది. అన్ని ప్రశ్నలకు ఆయన దాటవేసే ధోరణిలో జవాబిచ్చారు. మూడు రోజుల కస్టడీలో భాగంగా నిన్న పదకొండు గంటలకు తీసుకుని దాదాపు పన్నెండున్నర ఒంటి గంట నుంచి దాదాపు ఒక మూడు నాలుగు గంటల పాటు అయితే చేయడం జరిగింది. అంటే కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలకు వల్లభనేని వంశీ సమాధానం చెప్పలేదు. పోలీసులు ఆధారాలు ముందు పెట్టినా తనకు గుర్తు లేదు అని తప్పించుకునే ప్రయత్నం చేశాడు. అంటే ఈ వ్యక్తిని కిడ్నాప్ చేసిన మాట వాస్తవమేనని చెప్పి ఇప్పుడు వల్లభనేని వ్యవహార శైలి చూస్తే అర్థమవుద్ది. ఫోన్ల గురించి అడిగితే చెప్పడు, ఎందుకు వచ్చాడు అని అడిగితే చెప్పడు, నీ కారు ఎందుకు ఇచ్చావంటే చెప్పడు. మరి ఇవన్నీ ఎక్కడ సింక్ అవుతున్నాయి? సింక్ అవ్వట్లేదు కదా. అంటే జరిగిన మాట వాస్తవం. విచిత్రం ఏంటంటే వల్లభనేని వంశీతో పాటు అదుపులోకి తీసుకున్న ఇద్దరు ఈ సత్యవర్ధన్ని ఎక్కడెక్కడ తిప్పి వేధించారో చెప్పేశారు. బట్ వాళ్ళు చెప్పాల్సింది ఏంటంటే దీన్ని ఎవరు చేయించారనేది చెప్పాలి. వాళ్ళు ఆ ఒక్క ముక్క చెప్పట్లా. జరిగిందంతా ఒప్పుకున్నారు కానీ ఎవరు చేయించారనేది చెప్పట్లా. కానీ ఖచ్చితంగా దీనిలో ఆ ఏదో ఒక ఆధారంతో పోలీసులు అయితే ఆ కూపీ మొత్తం లాగుతారు. మొత్తంగా నిన్న ఆ వంశీ నాకు తెలియదు, గుర్తులేదు అని సమాధానాలు చెప్పి పోలీసుల నుంచి అయితే తప్పించుకునే ప్రయత్నం చేశాడు.